రావాలని కోరుకుంటున్నావా? దేవుడు నీ గుడ్డులో ఉండే అవకాశం కోసం ఎదిగే వ్యక్తిగా ఉన్నావా? నీ పిడికిడి గుండెల్లో దేవుడు రావాలని కోరుకుంటున్నావా? అయితే దేవుడు కలిగిన ఆస్తిని బట్టి, ధనాన్ని బట్టి, డబ్బును బట్టి ఏ మాత్రం రాడు. ఎందుకంటే దైవ మనుషులు పై రూపాన్ని బట్టి స్నేహితులుగా మార్చబడతారు. మనుషులు హృదయాన్ని పరిశీలించే దమ్ము వారికి లేదు కనుక, హృదయ ఆలోచనలు కనిపెట్టే శక్తి వారికి లేదు కనుక, మనిషి మనిషి స్నేహితుడిగా మారాలంటే పైన వాటి చూసి మారుతూ ఉంటారు. పై రూపాన్ని బట్టి మనుషులు మన స్నేహితులుగా మారుతూ ఉంటారు. కారు కలిగి ఉంటే, బిల్డింగ్ కలిగి ఉంటే, మేడ మిద్ది కలిగిన వ్యక్తిగా మారుతూ ఉంటే, నీకున్న మేడను చూస్తున్నప్పుడు, నీకున్న పొలాలు చూస్తున్నప్పుడు, నీకున్న డబ్బును చూస్తున్నప్పుడు, నీకున్న కారును చూస్తున్నప్పుడు, నీకున్న బిల్డింగ్లు చూస్తున్నప్పుడు వారు నీతో స్నేహితుడిగా మారడానికి, నీతో జత కట్టడానికి వారు సిద్ధపడతారంట. దేవుడైతే హృదయాన్ని చూసే ఒక్క తప్పకుండా ఒక్కసారి. మనుషులు పై రూపాన్ని బట్టి మనుషులకు స్నేహితులుగా మార్చబడితే, భగవంతుడు పలుకుతున్న మాట, నేను పై రూపాన్ని చూసి స్నేహితుడిగా మారను, మనిషి గుండె పదిలంగా నాకు ఇచ్చేవాడిగా ఉండలేదు చూస్తాను నేను. హృదయములో దేవుడు అంటే భయం కలిగిన వాడిగా ఉన్నాడా? హృదయములో దేవుని ప్రేమించిన వ్యక్తిగా ఉన్నాడా? హృదయములో దేవుడికి చోటిచ్చే ఆలోచన కలిగి ఉందని చూసే వ్యక్తిగా ఉన్నా. నేను మనుషుల్లాగా వాడి డబ్బును బట్టి, వాడి బంగారాన్ని బట్టి, వాడి ప్రాపర్టీని బట్టి వచ్చే దేవుని కాను. నువ్వు పేదవాడిగా ఉన్నా, కూటికి లేనివాడిగా ఉన్నా, నిన్ను హృదయాలు చూసే దేవుణ్ణి. నీ హృదయం నిండా దేవుని నింపుకునే ఆలోచన కలిగి ఉంటే నీ ఇంటికి యేసయ్య వస్తాడు. తప్పకుండా ఒక్కసారి హల్లెలూయా. ఒక మనిషి మనకు స్నేహం కట్టేవాడిగా మారాలంటే పేదవాడితో జత కట్టేవాడు ఎవడి లోకంలో ఉన్నాడా? కూటికి లేనివాడు ఇంటికి వచ్చేవాడు ఎవడైనా ఉన్నాడా? పేదవాడు ఇంటికి వెళ్ళాలంటే పదే ఆలోచించి వెళ్ళకుండా మానేస్తాం. కూటికి లేని వాడి జీవితాల్లో స్నేహం కట్టే ఆలోచన మనకి ఎవరికి మనకు ఉండదు. వారి ఇల్లు కలిగి లేకపోతే, వాకలు కలిగి లేకపోతే, పేదరికం కలిగి ఉంటే, సరైన వస్త్రం లేకపోతే వారితో జత కట్టే మనసు ఏ ఒక్కరికి దైవజనమా. కానీ పరిశుద్ధాత్మ దేవుడు పలుకుతున్న మాట, నేను మనుషుల్లాగా ఆలోచించే దేవుని కాదు. మనుషులైతే పైన ఉన్న వాటిని చూసి జత కట్టే మనసు వారికి ఉంటుంది. ప్రాపర్టీని బట్టి, వాడికి ఉన్న ఆస్తిని బట్టి, వాడికి ఉన్న బంగారం బట్టి కళ్ళుతో చూస్తూ ఉంటారు. వాడి ఆస్తి కలిగిన వాడైతే, బంగారం కలిగిన వాడైతే, ఇస్త్రీ వెనకలకు వేసుకున్న వ్యక్తిగా ఉంటే మట్టిగా మనం జత కడతాం. దేవుడి స్తోత్రం. కానీ దేవుడు మనసు జత కట్టే మనసు దేవుడు కలగాలంటే నీ ఆస్తిని బట్టి దేవుడు నీ ఇంటికి రాదు, నీ పదవులను బట్టి తండ్రి నీ ఇంటికి రాదు.